telangana లో మంత్రివర్గ విస్తరణ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వేళ రాష్ట్ర మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత damodara rajanarsimha చేసిన వ్యాఖ్యలు ఆసక్తికరంగా ఉన్నాయి. ఇక్కడ ఐదారుగురికి చోటు లభించే అవకాశం ఉందనేది అయితే చిట్చాట్లో damodara rajanarsimha చెప్పడం జరిగింది. దాంతో పాటుగా సీతక్కకు, ఇప్పుడు మంత్రిగా ఉన్న సీతక్కకు హోంమంత్రి పదవి ఇస్తారు అనే వ్యాఖ్యలు కూడా చేయటం జరిగింది. దాంతో పాటుగా ఇక్కడ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, తర్వాత danam రా nagender వీళ్ళిద్దరినీ కూడా మంత్రివర్గంలో తీసుకునే అవకాశం ఉందని, తరువాత నిజామాబాద్ నుంచి ఒకరు మంత్రి అవుతారని కూడా ఆసక్తికర వ్యాఖ్యలు అయితే damodara rajanarsimha చేశారు. అయితే దీంట్లో ఇప్పుడు వీళ్ళందరికీ అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వటం, సీతక్కని హోంమంత్రిగా చేయటం, ఇదంతా కూడా ఒక ఎత్తు అయితే, ఇదంతా కూడా ఒక సజావుగానే ఉన్నా సరే ఇప్పుడు దానం నాగేందర్కు మంత్రి పదవి వస్తుంది అనేది అయితే చేసిన వ్యాఖ్యలు అయితే ఇప్పుడు కొంత హాట్ టాపిక్గా మారాయి. ఎందుకంటే danam nagender బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా, అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి తరువాత కాంగ్రెస్లో చేరాడు కాబట్టి అతను అంటే ఇటీవల కొంత తాజాగా సీఎం revanth రెడ్డి కాంగ్రెస్ బీఫామ్లో గెలిచిన వారికే మంత్రి పదవులు అని ప్రకటించిన మీదట దానికి భిన్నంగా damodara rajanarsimha దానం నాగేందర్కి మంత్రి పదవి వస్తుంది అని చెప్పడం అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఏదేమైనా సరే ఇంకొన్ని రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది మంత్రివర్గ విస్తరణ, సీతక్కకి హోంమంత్రి పదవి వస్తుందా లేదా అనేది అయితే అందరికీ కూడా ఆసక్తిగా మారింది.